విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి శాసన సభ్యులు యువరాజ బేబినాయన ముద్దుల కుమార్తె చిరంజీవి మేధా జాహ్నవి పుట్టినరోజు సందర్భంగా ఇందిరమ్మ కాలనీలో గల Mother Teresa Rural and Urban Empowerment Society అధ్యక్షులు క్లైవ్ కూపర్ వారి సమక్షంలో పేదలకు ఎప్పటివలే టవల్స్, పండ్లు, స్వీట్స్ మరియు వారికి భోజనాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం బొబ్బిలి శ్రీ నవదుర్గ బోర్వెల్స్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నట సమైక్య అధ్యక్షులు కర్రి సత్యనారాయణ, తూమురోతు వెంకట్, కాగాన సునీల్, గంగుల వెంకటేష్, ఎస్కే ఆర్ట్స్, సాయి కృష్ణ మరియు మీడియా మిత్రులు శంకర్రావు, వెంకీనాయుడు పాల్గొనడం జరిగింది.
ఏమిటంటే పేదల పాల పన్నిటి కలియుగ భగవంతుడు, సామాన్య ప్రజల ఆశాజ్యోతి అయినటువంటి మన బొబ్బిలి రాజవంశీయులటువంటి ముద్దుబిడ్డ, మన ఎమ్మెల్యే గారైనటువంటి బేబీ నాయన గారి వారి ఏకైక పుత్రిక మేధా తల్లి గారు పుట్టినరోజు ఈరోజు. ఈ జన్మదిన వేడుకల్ని మీ అందరి సమక్షంలో సంతోషంగా జరుపుకోవాలని బొబ్బిలిలో ఉన్నటువంటి నవదుర్గ బోర్వెల్స్ సంబంధించిన అధినేతలు అందరూ వచ్చి వాళ్ళతో పాటుగా బేబీ నాయన అభిమానులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి సీనియర్ నాయకులు కర్రి సత్యనారాయణ గారి సమక్షంలో ఈ కార్యక్రమం ఘనంగా చేయాలనే ఆలోచనతో మీ అందరి ముందుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మీ అందరికీ ఒక మధ్యాహ్న భోజనము మరియు ఒక చిన్న గిఫ్ట్ రూపంలో మీ అందరికి ఒక చిన్న కానుక కూడా ఇవ్వడానికి ఈరోజు నవదుర్గ బోర్వెల్స్ మరియు కర్రి సత్యనారాయణ గారి సమక్షంలో కార్యకర్తలందరూ చేయబోతున్నాము. మీలాంటి ఆశీర్వాదం, అభిమానం ఎప్పుడూ బేబీ నాయన గారికి ఉండాలని, ఆ భగవంతుడు బాగుంటే మనందరం బాగుంటామని మీ అందరికీ ఈ సమయంలో మేము తెలియజేస్తూ ఉన్నాం.